అందరికీ నమస్కారం. నా పేరు komeradurgarao, మాచర్ల పట్టణ టీడీపీ అధ్యక్షుల్ని. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. గుండ్లపాడు జంట హత్య కేసులో పిన్నెల్లి సోదరులు బెయిల్ పిటిషన్ వేసిన వేసిన సుప్రీంకోర్టులో కొట్టేయడం జరిగింది. పదిహేను రోజుల్లో సరెండర్ కావాలని వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పిన్నెల్లి సోదరులు గత వైసీపీ ప్రభుత్వంలో కూడా ఎన్నో అరాచకాలు చేయడం జరిగింది. ఈయనే కాదు, ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళు చేసిన అక్రమాలు కానీ అరాచకాలు కానీ. ఐదు సంవత్సరాలు జనాలు భయపెట్టడం జరిగింది, అన్నీ జరిగినాయి. ఈరోజు వాళ్ళు చేసుకున్న అక్రమ అక్రమాలకి ఈరోజు న్యాయస్థానం కరెక్ట్ తీర్పు ఇచ్చింది. చట్టం చట్టం పని చేసుకొని పోతుంది. ఎవరైనా తప్పులు చేస్తే ఇలాంటి శిక్షలే పడతాయని ముందుగా అందరికీ చెప్తున్నాను. ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టే సమస్య లేదు. చట్టంలో చట్టం పని చట్టం చేసుకుని పోద్ది. ధన్యవాదాలు.